హాయ్ అండి. ఈరోజు వీడియోలో సైడ్ జాయింట్లు అయితే ఎలా చేయాలో చూపిస్తాను. హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు ఎలా రావాలి, ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే మనకి స్ట్రైట్గా లైన్ అనేది రావాలి. ఇక్కడైతే వీడియోలో చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ కాజా పట్టీకి మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ హ్యాండ్ లూజ్కి ఇలా ఫోల్డింగ్ అయితే చేయాలి. ఫస్ట్ ఇలాగా నేను కింది వైపున నడుం లూజ్కి ఉక్స్ పట్టి వస్తే ఉక్స్ పట్టి పొడవు, కాజా పట్టి వచ్చినా సరే కాజా పట్టి పొడవు. మీరు ఎక్కడి నుంచి జాయింటింగ్ చేయాలనుకుంటే ఇలా స్ట్రైట్గా పొడవు అయితే కొలుచుకొని ఒక మార్కింగ్ అయితే చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను హ్యాండ్స్కి అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ స్ట్రైట్గా హ్యాండ్ లూజ్ నుండి ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ ఫస్ట్ కుట్టు వరకు ఇలా నేనైతే ఒక మార్కింగ్ చేశాను. ఇక్కడ హ్యాండ్ రెండు సమానంగా ఫోల్డ్ చేసి ఇలా చూడాలి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు ఇక్కడ కొంచెం రఫ్ ఇచ్చి వదిలేయాలి. ఇలా మళ్ళీ మనం చంక లూజ్కి మార్కింగ్ చేయాలి కదా, అందుకోసమని మళ్ళీ మన మార్కింగ్ పైన క్లాత్ డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అందుకోసమని ఇప్పుడు ఇలా చంక రౌండ్ ఇలా స్ట్రైట్గా పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి అసలు జారిపోతూ ఉంది ఎక్కువగా, అందుకోసమని. ఇది వచ్చేసి నడుం లూజ్ వచ్చేసి 42 అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 45, 46 వరకు వస్తుంది. మీరు నడుం లూజు 42 అంటే ఒకసారి మీరే అర్థం చేసుకోండి ఎంత పెద్ద సైజు. హ్యాండ్ ఆర్మ్ లూజ్ వచ్చేసి 10.5. ఇలా హ్యాండ్ లూజ్కి మార్కింగ్ అయితే చేయాలి. ఇక్కడ నేను కటింగ్లో మార్కింగ్ ఇక్కడ చేశాను, మీరు చూస్తున్నారు కదా. హాఫ్ ఇంచు ఎక్కువగా ఖర్చు అయితే ఎక్కువగా వదిలేసి మార్కింగ్ అయితే చేశాను. ఇలా ఆర్మ్ లూజ్కి నడుం లూజ్కి ఇలా మ్యాచ్ కావాలి, ఎంత పెద్ద సైజ్ అయినా సరే. ఇక్కడ చంక లూజ్కి అయితే నేను మార్కింగ్ చేశాను, మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు స్ట్రైట్గా హ్యాండ్ లూజ్ నుండి చంక లూజ్ వరకు ఇలా స్ట్రైట్గా కుట్ట అనేది రావాలి. ఇలా హ్యాండ్ జాయింటింగ్ చేస్తాం కదా, హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు అనేది పై వైపుకే ఉండాలి. పైన సైడ్ది కింది సైడ్ది రెండు పై వైపుకే ఉండాలి, పాదం వైపుకు ఉండాలి పై వైపు కంటే. ఇలాగా పైన కూడా మార్కింగ్ చేసి ఇప్పుడు ఇలా చూడండి. ఇప్పుడు కింద హ్యాండ్ ఇలా చూసుకోవాలి, కింది ఖర్చు కూడా హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు పై వైపుకే ఉండేలాగా చూసి ఇప్పుడు డైరెక్ట్గా చంక లూజ్కి నుండి హ్యాండ్ లూజ్ వరకు ఒక మార్కింగ్ అయితే చేసాము కదా. ఇప్పుడు స్ట్రైట్గా కుట్టు అనేది వేయాలి. ఇలా ఇప్పుడు హ్యాండ్ దగ్గర అయితే అయిపోయింది కదా. ఇప్పుడు నడుము లూజ్కి కింది వైపు కాజా పట్టి వచ్చినా సరే ఉక్స్ పట్టి వచ్చినా సరే మార్కింగ్ చేయాలని చెప్పాను కదా. ఇక్కడ నేను నడుము లూజ్కి కూడా మార్కింగ్ చేశాను, ఇక్కడ చూడండి. ఇప్పుడు స్ట్రైట్గా రావాలి. ఇలాగా నేను కటింగ్లో మార్కింగ్ చేశాను కదా, ఇలానే అదే లైన్ పైన ఇలా కుట్టు రావాలి. ఏ సైజ్ బ్లౌజ్కైనా సరే ఇవి ఇలానే రావాలి.
ఇలా ఇప్పుడు చూసారా స్ట్రైట్గా ఎలా వచ్చిందో లైను. ఇట్లా స్ట్రైట్గా రావాలి కుట్టు. ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రాస్ ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంచాలి. ఇలా ఇప్పుడు చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చిందో కుట్టు. మీకు సేమ్ కలర్ థ్రెడ్ కాబట్టి అంత క్లియర్గా కనిపించడం లేదు, కాకుండా నేను చూపిస్తాను చివర్లో. ఇప్పుడు నేనైతే ఇంకొక సైడ్ నడుం నుండి అయితే సైడ్ జాయింట్లు అయితే చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ నుండి అస్సలకి సైడ్ జాయింట్లు చేయొద్దండి, ఫిట్టింగ్ అనేది పోతుంది. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్కి లోతు తీస్తాం కదా, అందుకోసమని హ్యాండ్కి లోతు తీస్తాం, తర్వాత ఫ్రంట్ పార్ట్కి కూడా లోతు తీస్తాము. అందుకని ఫిట్టింగ్ అనేది టైట్ అవుతుంది. అందుకే ఫ్రంట్ సైడ్ నుండి అయితే ఇలా జాయింటింగ్ చేయకూడదు. ఇలా నడుం లూజ్ నుండి జాయింటింగ్ చేసుకోవాలి. నడుం లూజ్కి ఒక మార్కింగ్ చేయాలి. తర్వాత ఉక్స్ పట్టి వస్తుంది కదా, కాజా పట్టి ఉక్స్ పట్టి ఏదైనా సరే కాజా పట్టి పొడవు మార్కింగ్ అయితే చేసి ఇలా రెండు మార్కింగ్లు ఒకే దగ్గర పెట్టి రఫ్ ఇవ్వాలి ఇలాగా. తర్వాత వచ్చేసి చంక లూజ్కి మార్కింగ్ చేయాలి. ఇలా చంక లూజ్కి హ్యాండ్ ఫోల్డింగ్ స్ట్రైట్గా ఇలా పట్టుకొని తర్వాత చంక లూజ్కి కూడా ఒక మార్కింగ్ చేయాలి ఇలాగా. ఇక్కడ షోల్డర్స్ నుండి ఇలా స్ట్రైట్గా మన సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, షోల్డర్స్ నుండి ఇలా స్ట్రైట్గా టైట్గా పట్టుకొని మనం కుట్టిన బ్లౌజ్ కూడా షోల్డర్ నుండి ఇలాగా చూసుకోవాలి ఒకసారి. ఇది కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇలా మధ్యలో కూడా ఒకసారి కరెక్ట్గా చెక్ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ కుట్టు ఎక్కడి వరకు ఉంటుందో అక్కడి వరకు ఇలా మార్కింగ్ అయితే చేయాలి. ఇప్పుడు హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు ఉంటుంది కదా, పైనది కిందిది పై వైపుకి, ఇప్పుడు మన వైపుకి ఉండాలి ఖర్చు అనేది. కిందిది ఆపోజిట్ పైనది ఆపోజిట్ ఉండకూడదు, రెండు ఇలా పై వైపు మన వైపుకే ఉండాలి. మనం ఫస్ట్ అక్కడ సైడ్ జాయింటింగ్ చేసాం కాబట్టి అవి ఆపోజిట్ వచ్చాయి, ఇప్పుడు ఇవేమో మన వైపుకి వచ్చాయి ఇక్కడ హ్యాండ్. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి 7.5 అండి. మీరు ఎంత పెద్ద సైజ్ బ్లౌజో చూడండి ఒకసారి. ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా సరే ఇలా స్ట్రైట్గా రావాలి ఇలాగా. ఇప్పుడు చివరిలో స్టార్టింగ్లో రఫ్ కంపల్సరీ ఇవ్వాలి ఈ విధంగా. చూసారా ఎంత స్ట్రైట్గా వచ్చిందో లైన్ అనేది, కుట్టు అనేది ఇలా లైన్ గీసినట్టు స్ట్రైట్గా రావాలి కుట్టు, అప్పుడే ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇలా ఎక్కువ తక్కువలు ఉంటే ఇలా కట్ చేయాలి కొంచెం. ఇప్పుడు చూడండి ఇలా హ్యాండ్ జాయింటింగ్ పై వైపుకే ఉండేలాగా మార్కింగ్ చేయాలి.
ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇక్కడ హ్యాండ్ దగ్గర చూడండి ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మనకి ఫిట్టింగ్లో మాత్రం ఏమాత్రం ఇలా తేడా అనేది రాదు, చాలా బాగా వస్తుంది. తర్వాత ఇప్పుడు ఇంకొక హ్యాండ్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఇంకొక హ్యాండ్ దగ్గర కూడా ఇప్పుడు రెండు ఇలా సమానంగా రావాలి. ఇక్కడ చూడండి ఇలా ఎలా వచ్చిందో ప్లస్ గుర్తు. ఇలా ఏ సైజు బ్లౌజ్ అయినా సరే ఇలా ప్లస్ గుర్తు అనేది రావాలి. నడుం లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ కావాలి, అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. చూసారా నీట్గా ఎలా వచ్చిందో, ఇలా రావాలి. ఇలా చూడండి ఎలా వచ్చిందో.
అయిపోయిందా? అయిపోయిందా?
ఇలాగా ఇప్పుడు సైడ్ జాయింట్లకి ఒక్కొక్క స్టిచ్చే వేసాం కాబట్టి 4 3 అన్న 4 అన్న స్టిచ్చెస్ అయితే వేయాలి. సైడ్ జాయింట్లు ఎప్పుడే కానీ మనం ఫస్ట్ ఒక్క స్టిచ్ వేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. బ్లౌజు సైడ్ బ్లౌజు నడుం లూజు నుండి అంటే ఉక్స్ పట్టి నుండి కాజా పట్టి వరకు ఇలాగా చెక్ చేసుకోవాలి. ఒకసారి మనం సైడ్ జాయింట్లు చేస్తాం కదా, ఏమన్నా ఎక్కువ ఎక్కువ వచ్చినా సరే తక్కువ వచ్చినా సరే మళ్ళీ కొంచెం సైడ్కి కుట్లు అనేది వేయొచ్చు. ఇక్కడ చూడండి నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇలాగా కొంచెం హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా మళ్ళీ ఇలా ఇలా చూసారా, నాకైతే కరెక్ట్గానే వచ్చింది. కొంచెం హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువగా వచ్చింది. అందుకోసమని నేనైతే మళ్ళీ ఒక సైడ్కి కాజా పట్టి సైడ్కి హాఫ్ ఇంచ్ అయితే కుట్టు మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేస్తాను. ఇప్పుడు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది ఇలాగా. ఇప్పుడు చూడండి మళ్ళీ ఒకటే స్టిచ్ వేసాను కదా సైడ్ జాయింట్లకి. ఇప్పుడు 3 లేక 3 కుట్లన్నా లేదా 4 కుట్లన్నా వేయొచ్చు. 4 స్టిచ్చెస్ మాత్రం కంపల్సరీ ఉండాలి సైడ్ జాయింట్లకి. ఇలా ఇప్పుడు చూసారా, నాకు ఇక్కడ సైడ్ కొంచెం తక్కువగా ఎక్కువ వచ్చింది కాబట్టి నేను హాఫ్ ఇంచ్ అంతా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను.
ఇది కూడా మళ్ళీ నడుం లూజ్ వరకే అండి. హ్యాండ్ లూజ్ దగ్గరికి వచ్చేసరికి మనం ఫస్ట్ స్టిచ్ వేస్తాం కదా, దానికి మళ్ళీ సేమ్ దానిపైనే రావాలి. ఓన్లీ నడుం లూజ్ వరకే హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఇలాగా మళ్ళీ హ్యాండ్ లూజ్ పైన ఇలా రావాలి. ఫస్ట్ కుట్టు పైన రావాలి హ్యాండ్ లూజ్ నుండి. ఇలా మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలా వేయాలి.
కడిగి.
ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక లైక్ అనేది చేయండి. ఇప్పుడు సైడ్ జాయింట్లు చూస్తున్నారు, నేనైతే ఫోర్ స్టిచెస్ అయితే వేస్తున్నాను. ఇలా మీ ఇష్టం అండి, మన కస్టమర్ చాయిస్. మనకి ఇచ్చే సైజ్ బ్లౌజ్కి ఎన్ని ఉంటాయో అన్ని వేయచ్చు, లేకుంటే 4 అన్నా వేయచ్చు, 5 అన్నా వేయచ్చు, మన ఇష్టం ఎలాగో. ఇవి కూడా స్ట్రైట్గానే వేయాలి, క్రాస్గా అస్సలు వేయకూడదు. మనం ఫస్ట్ స్టిచ్ ఎలా వేస్తామో దాని సైడ్కి హాఫ్ ఇంచ్ అంతా, కొంచెం హాఫ్ ఇంచ్ అంతా గ్యాప్ వదిలి మళ్ళీ దాని పక్క పక్కనే 4 స్టిచ్చెస్ అయితే వేయాలి. ఇలా చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా స్ట్రైట్గా రావాలి. ఇప్పుడు సైడ్లకి ఇక్కడ మనకి కోరాస్ ఉన్నాయి కదా అంచులు, రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్, ఇవి మనకి పోగులు బయటికి రాకుండా నీట్గా ఉండని కోసం ఇలాగా సైడ్లకి రెండు అంచులకి ఇలా కుట్టు అయితే వేయాలి. హ్యాండ్ వరకు వేయాలి ఇలానే. ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూసారా. ఇలా రావాలి ఏ సైజ్ బ్లౌజ్కైనా సరే ఇలానే స్ట్రైట్ లైన్ అనేది రావాలి కుట్టు, అప్పుడే ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. తర్వాత ఇంకొక సైడ్ కూడా ఫస్ట్ మెథడ్లోనే ఇప్పుడు మళ్ళీ నేను స్టిచ్చెస్ అయితే వేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ కావాలనుకున్నా మీకు ఈ బ్లౌజు మీకు ఏ టిప్స్ కావాలన్నా ఒక్క కామెంట్ అయితే చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను థ్రెడ్ పైపింగ్ కూడా చేశానండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, నేను నార్మల్ మిషన్ పైనే నేను థ్రెడ్ పైపింగ్ అనేది చేశాను. చాలా సన్నగా నీట్గా బొటిక్ స్టైల్లో వచ్చింది. ఫినిషింగ్ మాత్రం ఏం తేడా ఉండదని చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇలాగా నేను 1 1 స్టిచ్చే వేసి ఫస్ట్ 1 1 స్టిచ్చే చేశాను కదా, ఇప్పుడు మళ్ళీ 4 స్టిచ్చెస్ అయితే వేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా హ్యాండ్ ఖర్చు ఉంటుంది కదా, ఇప్పుడు స్లోగా చూపిస్తాను. హ్యాండ్ ఖర్చు పైనది కిందిది రెండు ఒకే వైపుకి ఉండాలి. ఇలా చూడండి. ఇప్పుడు స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ కంపల్సరీ ఇవ్వాలి, ఇక్కడ కుట్టు ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు దీనికి కూడా మళ్ళీ సైడ్ నుంచి ఇలాగా ఒక స్టిచ్ అనేది వేయాలి. రెండు అంచులకి కూడా ఒక స్టిచ్ అనేది వేయాలి. పోగులు బయటికి రాకుండా నీట్గా ఉంటుంది. మనం కుట్టు వేస్తాం కదా, అక్కడి వరకే నీట్గా ఉంటుంది. ఓవర్లాక్ చేస్తాం కదా, అలా ఓవర్లాక్ చేసినట్టు నీట్గా ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా నేనైతే ఫోర్ స్టిచెస్ అయితే వేస్తున్నాను. మీకు నేను స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చూపిస్తాను ఈ సైడ్ జాయింట్లు కూడా. మీకు చాలా అర్థం కావడం కోసం నేనైతే స్లో వీడియో అయితే చాలా స్లోగా అయితే చేసి అయితే వీడియో అయితే చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఇలా రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి కూడా సైడ్లకు పోగులు బయటికి రాకుండా నీట్గా ఉండని కోసం ఇక్కడ అంచులకి కూడా ఒక స్టిచ్ వేస్తున్నాను. చాలా నీట్గా ఉంటుందండి. ఇలా చేయడం వల్ల కూడా బ్లౌజ్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది. మన ఓవర్లాక్ చేస్తారు కదా బొటిక్స్లో, అట్లా అయితే వస్తుంది ఫినిషింగ్. ఇలా ఇప్పుడు చూడండి, ఇది కూడా సైడ్ జాయింట్లు స్ట్రైట్గా ఎలా వచ్చాయో. ఈ ఆంటీకి అయితే నడుం లూజ్ కొంచెం ఎక్కువగా ఉంటుందండి, హ్యాండ్ లూజ్ కొంచెం ఆర్మ్ లూజ్ కొంచెం తక్కువగా ఉంటుంది. అందుకోసమని ఇలాగా నడుం లూజ్ దగ్గర కొంచెం ఇలా క్రాస్ అయితే వస్తుంది. ఇక్కడ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఇంకొకటి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు మీరు చూసారా, ఫస్ట్ అయితే చూపించాను కదా ఎలా వచ్చాయో టూ సైడ్స్ కూడా. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా చూడండి ఎలా వచ్చిందో. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.